Hello viewers, welcome to Oneindia Telugu. నేను లింగారెడ్డి. ఏపీ మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డికి ప్రాణహాని ఉందా? సొంత పార్టీ కార్యకర్తల నుంచే ఈ థ్రెట్ ఉందని ఆయన గమనించారా? రోజు రోజుకి జగన్ భద్రతా అంశం వివాదాస్పదం అవుతున్న తరుణంలో చిత్తూరు జిల్లాలోని బంగారుపాళ్యం పర్యటనల నేపథ్యంలో ప్రభుత్వం కూడా అలర్ట్ అయిందా? అందుకే ఆయన సెక్యూరిటీని మార్చిందా? అయితే ఈ స్టోరీ చూద్దాం. వైఎస్ జగన్ సెక్యూరిటీ అంశం ప్రతిసారి ఇది వివాదాస్పదమే. అయితే సార్వత్రిక ఎన్నికల అనంతరం ఘోర ఓటమి తర్వాత కూడా సంవత్సర కాలంలోపే ఆయన తేరుకొని వరుసగా జిల్లాల పర్యటన అయితే మొదలు పెడుతున్నారు. దొరికిన ఏ అంశాన్ని కూడా వదలకుండా ప్రజల్లోకి వెళ్ళి వారితో మమైకమయ్యేందుకు, దాంతోపాటుగా ప్రభుత్వాన్ని ప్రశ్నించేందుకు ఉన్నతమైన మార్గాన్ని ఎంచుకున్నారు. ప్రజల్లోకి డైరెక్ట్గా వెళ్ళి స్వరాన్ని వినిపించడం ద్వారా ఎక్కువ మైలేజ్ వస్తుందని భావిస్తున్నారు. అయితే ఈ క్రమంలోనే మైలేజ్ రావడం సంగతి పక్కన పెడితే ఎక్కువగా వివాదాలే రాజుకుంటున్నాయి. దాంతోపాటుగా భద్రతాపరమైన అంశాల నేపథ్యంలో కూడా కొన్ని చెదురుముదురు సంఘటనలు అయితే జరుగుతున్నాయి. ఎస్పెషల్లీ రెంటపాళ్ల పర్యటన ఇద్దరు ప్రాణాలు కూడా బలికొంది. ఈ క్రమంలోనే తన భద్రతకు సంబంధించి కోర్టును ఆశ్రయించారు జగన్. బంగారుపాళ్యంకి సంబంధించి హెలిప్యాడ్ పర్మిషన్ విషయంలో కూడా మరోసారి కోర్టుని ఆశ్రయించడం అయితే జరిగింది. ఈ రెండు అంశాల నేపథ్యంలో కోర్టు కూడా అసలు జగన్కి ఏ స్థాయిలో భద్రత కల్పిస్తున్నారని పూర్తి రిపోర్టు తనకు కావాలని, దాంతోపాటుగా రెంటపాళ్ల పర్యటనతో పాటు తెనాలి పర్యటన, జగన్మోహన్ రెడ్డి ఇటీవల చేసిన పర్యటనకు సంబంధించి వీడియోల మొత్తాన్ని కోర్టుకు సమర్పించాలని ఏపీ హైకోర్టు అయితే కోరడం జరిగింది. అయితే ఈ అన్ని విషయాలు పక్కన పెడితే నిన్న జగన్మోహన్ రెడ్డి పులివెందుల్లో ల్యాండ్ అవ్వడం జరిగింది. ఈరోజు దివంగత సీఎం వైఎస్ రాజశేఖర రెడ్డి జయంతి సందర్భంగా ఆయన నివాళులర్పించే కార్యక్రమంలో భాగంగా పులివెందులైతే చేరుకున్నారు. ఈ క్రమంలోనే జగన్ భద్రతకు సంబంధించి ప్రత్యేక ఆక్టోపస్ బలగాలు ఆయన సెక్యూరిటీలో యాడ్ అవ్వడం జరిగింది. వీటికి సంబంధించిన ఫోటోలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారిపోయాయి. జగన్కి ఆక్టోపస్ బృందంతో సీఎంగా ఉన్నప్పుడు భద్రత కల్పించారు. అయితే ఆయన సీఎం పదవి పోయిన తర్వాత ఆయన కేవలం ఫోర్ ప్లస్ ఫోర్ గన్మెన్తోనే ఆయనకి భద్రత కల్పిస్తూ వస్తున్నారు. ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్ కానీ రోప్ పార్టీలు కానీ ఇటీవల ఆయన పర్యటనలో కనపడడం లేదు. సో ఈ క్రమంలోనే నిన్న కొత్తగా ఆక్టోపస్ బలగాలు వచ్చి చేరడంతో కొత్త బలం చేకూరినట్లయింది. దీంతో పాటుగా గతంలో ఎన్నడూ లేని విధంగా పులివెందుల పర్యటన నేపథ్యంలో భారీ స్థాయిలో ఆయనకి సెక్యూరిటీ కల్పించారు. ఇందుకు గల కారణం కూడా వేరే ఉంది. అక్కడ అదే సమయంలో షర్మిల కూడా నివాళులర్పించబోతున్నారు. సో అన్నా చెల్లెల మధ్య వైరం ఉన్న నేపథ్యంలో పార్టీ పరంగా ఇద్దరు వేరువేరు కాబట్టి, కానీ వైఎస్ఆర్ బిడ్డలే కాబట్టి ఎక్కడైనా చెదురుముదురు సంఘటనలు జరిగినా, ఎవరైనా షర్మిలకి అనుకూలంగా కానీ జగన్కి అనుకూలంగా కానీ స్లోగన్స్ ఇచ్చినా కానీ అక్కడ కొంత ఉద్రిక్త పరిస్థితులు ఏర్పడే అవకాశం ఉన్న నేపథ్యంలో ముందుగానే పోలీసులు అలర్ట్ అయిపోయారు. ఇద్దరికీ భారీ స్థాయిలోనే భద్రత కల్పించారు. అయితే రేపు జగన్ బంగారుపాళ్యం వెళ్ళబోతున్నారు. మామిడి రైతులకు గిట్టుబాటు ధర అంశంపై ఆయన ప్రభుత్వాన్ని ప్రశ్నించేందుకు, దాంతోపాటుగా మామిడి రైతులకు అండగా నిలబడేందుకు ఆయన అక్కడికి వెళ్ళబోతున్నారు. అయితే కొత్తగా వచ్చిన ఆక్టోపస్ బలగాలతో పాటు రేపు డ్యూటీలోకి ఎక్స్ ఆర్మీ మెంబర్లు కూడా జాయిన్ అవబోతున్నారని తెలిసింది. గతంలో జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర చేస్తున్న టైంలో ఆయనకి భద్రతగా ఎక్స్ ఆర్మీ మెంబర్స్ని ఆయన అపాయింట్ చేసుకున్నారు. ఇప్పుడు ప్రభుత్వం నుంచి కల్పించే భద్రత విషయంలో ఆయనకు ఒక అడుగు వెనక్కి తగ్గినా కానీ తన ప్రత్యేకమైన బృందంతో ఆయన ఎప్పుడూ భద్రంగానే ఉంటారని ఆయన భావిస్తున్నారు. ఎక్స్ ఆర్మీ మెంబర్స్ కాబట్టి వెపన్స్ క్యారీ చేసినా కానీ ఎలాంటి మిస్యూజ్ అనేది అవ్వదు. దాంతోపాటుగా వెపన్స్ను కూడా చాలా సేఫ్గా హ్యాండిల్ చేస్తారనే భావనలో ఆయన ఉన్నారు. సో రేపు బంగారుపాళ్యంలో జగన్ కొత్త సెక్యూరిటీ టీం దిగబోతుందని సమాచారం. సో దీని గురించి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for watching.